Hello guys, welcome back to NDTrendsGuntur. ఇప్పుడు కలెక్షన్ చూసుకుంటే మనకి చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. అండ్ ఇంకొకటి చాలా ఫేమస్ కలెక్షన్ అనమాట. చాలామంది మన గణేష్ శారీస్ నుంచి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో రిపీట్ ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. మనకి వీడియో తీయక ముందే మ్యాక్సిమం 200 చీర నుంచి 300 చీర అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా మన దగ్గర ఉంది 800 చీర మాత్రమే ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు, తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. మనకు వచ్చేసరికి ఇది ఇక్కత్ డిజైన్స్ అండి. ఇక్కత్ డిజైన్స్లో మనకు వచ్చేసరికి బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. క్వాలిటీ చూసుకుంటే మనకి క్రేప్ టైప్లో వస్తుంది, బట్ క్రేప్ కాదు, మీకు ఇక్కత్ డిజైన్ మీద మనకు వర్క్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఈ లేస్ అనేది చాలా ఫేమస్. మనకి ఈ శారీస్ అన్ని ఓపెన్ చేసి క్లారిటీగా చూద్దాం. అండ్ మీకు శారీ వేసినట్టు వేసినట్టు స్క్రీన్ షాట్ తీయండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి గణేష్ శారీస్ అండి. గణేష్ శారీస్ వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుంది. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 130 అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి దీన్ని. అండ్ ఇక్కత్ డిజైన్స్లో చాలా అంటే ఉన్నాయి. సో ఓపెన్ చేసిన శారీ ఎక్కువ పీసెస్ లేవు. పీసెస్ ఇవే కావాలని చెప్పి అయితే అడగొద్దు, ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నా, టకా టకా చూపించేస్తాము. అండ్ ఇది చూసుకుంటే మనకు బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. శాంపిల్స్ వైపులో మనకి మీకు ఒక 4-5 శారీస్ ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇవే శారీస్లో మీకు బార్డర్స్ కానివ్వండి, పల్లోస్ కానివ్వండి. ఇదిగోండి, ఇది చూసుకుంటే ఎల్లో కాంబినేషన్. ఎల్లో కాంబినేషన్లో కింద పైన చూసారు కదా, సేమ్ అలాగే వస్తుంది. ఇది చూసుకుంటే మనకి పల్లో పార్ట్ అనమాట. పల్లో వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సో పల్లో చూసుకున్నారా? అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి మీకు ఎక్కువ అంటే లెంత్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ అయితే ఓపెన్ చేయండి. మీకు వీడియోలో వేసేస్తాం, మీకు అర్థమైపోతుంది కాబట్టి డిజైన్స్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. సో వీడియో ఎవరు స్కిప్ చేయకండి, మిస్ చేసుకోకండి. మంచి కలెక్షన్ అనమాట. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్,
ఏ శారీకైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఏ శారీకైనా contrast blouse. Okay, so next colour కూడా చూసేద్దాం మనం. సో ఎక్కువ కలర్స్ లేవండి మనకు వచ్చేసరికి, అంటే ఓపెన్ ఎక్కువ చేయము, బట్ మీకు నార్మల్గా వేసేస్తున్నాం అనమాట.
మొత్తం 20 నుంచి 25 డిజైన్స్ ఉంటాయి.
25 నుంచి 20 డిజైన్స్, 20 నుంచి 25 డిజైన్స్ అయితే వస్తాయి.
20 నుంచి 25 డిజైన్స్ ఉంటాయి.
సో ఓపెనింగ్ అయితే ఏది చేయలేమండి, మీకు ప్రతిదీ కూడా నార్మల్గా ఫొటోస్ చూపిస్తున్నాను. బార్డర్ స్టైల్లో బార్డర్స్ ఇలా మారుతూ ఉంటాయి. అండ్ చాలా కలెక్షన్ దగ్గర దగ్గర 800 చీర ఉందన్నమాట. సో మనకు వచ్చేసరికి ఇప్పుడు 250 చీరలు అలా అయితే బేల్ అయితే వచ్చింది. సో అదొక్క బేలే చూపిస్తున్నాం. మీకు కావాలన్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కొడితే మీకు కాంటాక్ట్ అయితే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. మీకు వచ్చేసరికి నార్మల్గా నేను రేటు అన్ని వివరాలు ఉంటాయి, వీడియోలో ఏ రేట్ చెప్పారో అదే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఫ్రెష్ అన్న డ్యామేజ్లో ఏమన్నా ఫ్రెష్ ఐటమ్.
ఫ్రెష్ అండి.
సో ముందే చెప్తున్నాను, మెన్షన్ చేసి మరీ చెప్తున్నాను, ఇదంతా ఫ్రెష్ ఐటమ్ అండి. మీకు డ్యామేజ్ అన్న ఐటెంలో డ్యామేజ్ ఉంటుంది, ఫ్రెష్ అన్న ఐటెంలో ఫ్రెష్ ఉంటుంది అన్నమాట.
99% ఫ్రెష్ ఐటమే.
నా
ఎక్కడైనా ఒకటి అలా మిస్ప్రింట్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం.
ఒకటి అర మిస్ప్రింట్ ఉంటే రిటర్న్ తీసుకుంటారు.
99 ఫ్రెష్.
100కి 100% ఫ్రెష్ ఐటమే అండి, 99 కూడా కాదు. ఎందుకంటే మనకు ఒక డ్యామేజ్ వచ్చినా కూడా, మిస్ప్రింట్ వచ్చినా కూడా మనకైతే రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి మనకి 100% మీరు జెన్యున్గా తీసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం.
రిటర్న్ ఆప్షన్ ఉంది.
అండ్ మనకి శారీస్ చూసుకుంటే డిజైన్స్ అన్నీ కూడా మీకు ఇదిగోండి, ఇది మామూలుగా బోర్డర్స్ అనేది ప్రతిదానికి కామన్ అనేది వస్తుంది. అండ్ చూసుకుంటే పోచంపల్లి కానివ్వండి, ఇక్కత్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ Borders different different collection అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఏ శారీ చూసుకున్నా కూడా మీకు fully collection, full trendy collection. ప్రతి సెట్లో కూడా మీకు ఈజీగా 8 నుంచి 10 రంగులు అయితే వస్తాయన్నమాట. అండ్ బార్డర్స్ ఇవి మెయిన్ మారుతాయి. కలర్ చార్ట్ కూడా చాలా ఉంది. సో ఇదిగోండి, ఇదైతే నిజంగా అల్టిమేట్ డిజైన్ అనమాట. క్వాలిటీ కానీ ఏదైనా. ఇది మనకి రేట్ వచ్చేసరికి 249 రూపాయలు అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా మంచి కలెక్షన్. ఇంకోటి చూసుకుంటే మనకి సండే కూడా షాప్ అయితే ఓపెన్లో ఉంది కాబట్టి మీరు తొందర తొందరగా బుక్ చేసేసుకోండి. ఈరోజు సండే స్పెషల్ ఆఫరు చాలామంది అడిగారు. ఇంకొకటి మనకి 200 చీరలు మాత్రమే ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. 3 బెల్స్ అయితే గోడంలో ఉన్నాయి కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకొని మళ్ళీ రీస్టాక్ అడిగితే మటుకు మీకు ఇంకా స్టాక్ అనేది వస్తుందన్నమాట. ముందుగానే మళ్ళీ చెప్తున్నాను, సండే షాప్ ఓపెన్ ఉంది. మనది వచ్చేసరికి సిటీ మార్కెట్ గణేష్ శారీస్ అనమాట. 130 షాప్ నెంబరు. తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఇంకా మోడల్స్ కానివ్వండి, వెరైటీస్ కానివ్వండి, కస్టమర్స్కి అల్టిమేట్ శారీస్ అయితే ఉన్నాయి. వైట్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు తొందరగా అడగండి. ఇంకొకటి చాలామంది కూడా అడుగుతుంది ఏంటంటే స్టాక్ అయిపోతుంది, స్టాక్ అయిపోతుంది అంటున్నారు. సో స్టాక్ అయిపోయే లోపలే మీరు బుక్ చేసుకోవాలమ్మా. సో అదొక్కటి గమనించి తొందరగా అయితే బుక్ చేసుకోండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా అయితే చూడండి. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకు వచ్చేసరికి కోటా శారీస్ అండి. కోటా శారీస్లో కూడా మనకి చూసుకుంటే బార్డర్ చూసుకున్నారు కదా, ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసరికి జెరీ బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్ టైప్లో 2 బార్డర్స్ అనమాట. గ్యాప్ బార్డర్ కాదు, 2 బార్డర్స్ టైప్లో వస్తుంది. అండ్ పళ్ళు చూసుకున్నా కూడా ఇప్పుడు కస్టమర్స్ కొంతమంది పెద్దోళ్ళు ఉంటారు, పాస్టర్లకి అలా కొద్దిగా పెద్దోళ్ళకి అలా డిఫరెంట్గా కలెక్షన్ కావాలి అన్న వాళ్ళకి, కొద్దిగా ముసలోళ్ళు చర్చికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా అఫీషియల్గా ఉండే కలెక్షన్ అనమాట. ఒక శారీ అయితే మనం చూసేద్దాము. మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. పల్లో చూసుకున్నారు ఎంత బాగుందో. మీకు శారీ అనేది చాలా వెయిట్లెస్ అండి. ఫుల్ క్యారీ అనేది చేయగలరు, ప్రాబ్లం ఏం లేదు. మనకి చూసుకుంటే ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే చూసారు ఎంత ఫైండ్ కలర్, ఎంత ఫైండ్ క్వాలిటీ, ఎంత బాగుందో క్వాలిటీ. శారీ పట్టుకొని చూస్తే చూడండి మీకే అర్థమవుతుంది. మనకు వచ్చేసరికి ఇది కూడా రేట్ అనేది నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లో కలర్స్ చూసుకుంటే మనకి వచ్చేసరికి 4 కలర్ చార్ట్ వస్తుంది. అండ్ డిజైన్స్ చూసుకుంటే మనకి 20 to 30 designs వస్తాయా, 20 to 30 designs అయితే వస్తాయి అనమాట.
ప్యూర్ మణిపూర్ కోట.
మణిపూరి కోట, ఓకే, ప్యూర్ మణిపూరి కోట అనమాట. మనకు వచ్చేసరికి డిఫరెంట్ కలెక్షన్. సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్రైట్ కలర్స్ అనమాట. లైట్ కలర్, డార్క్ చార్ట్ అలా అయితే వస్తుంది అనమాట. సో డిజైన్స్ చూసుకోండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. అండ్ డిజైన్స్లో కూడా మనం చూసుకుంటే వెయిట్ లెస్ అండి, చాలా అంటే చాలా వెయిట్ లెస్. ఇదేంది కోట, మణిపూర్ కోట. ఓకే, మణిపూర్ కోట స్పెషల్ అన్నమాట. నోరు కూడా తిరగట్లా, అంతా ఇది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఏదైనా సరే సెట్ వైజ్గా ఉంటుంది.
Set wise. So
main wholesale వాళ్ళకి ముందు మెయిన్ ఇంపార్టెన్స్ అనమాట.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి మేము
రిటైల్ కూడా ఇస్తాము. ఒకటి మినిమం 3-4 తీసుకుంటే రిటైల్ కూడా ఇచ్చేస్తాం.
అందులో ఒకటి ఇందులో ఒకటి కావాలన్నా కూడా ఇస్తాము.
ఏదైనా సరే 4 తీసుకోవాలి, 4 తీసుకోవాలి సార్.
4 తీసుకోవాలి. ఓకే, సో మన కలెక్షన్ చూసుకుంటే మణిపూర్ కోటాలో మినిమం ఒక 4-5 తీసుకుంటే మాత్రమే మనకి హోల్సేల్ ప్రైస్ అనేది వస్తుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఎంత ఉంటుంది ఇది?
హోల్సేల్ వచ్చేసి 399 Wholesale.
399 wholesale price. Okay, మరి రిటైల్ ప్రైస్ ఏమన్నా చేంజ్ ఏమన్నా ఉంటుందా?
Retail 430.
430.
Okay, wholesale price వచ్చేసరికి మనకు వచ్చేసరికి 399 అండి. అండ్ రిటైల్ ప్రైస్ చూసుకుంటే మనకు వచ్చేసరికి రిటైల్ ప్రైస్ 430 పడుతుంది అనమాట. 30 రూపీస్ వేరియేషన్తో మనకైతే సింగిల్ కూడా ఇస్తారనమాట. సో కలెక్షన్ ఒక నాకు తెలిసి ఎవరు ఒకటైతే తీసుకోరు, ఎందుకంటే కస్టమర్స్ కలెక్షన్ అదిగాక మెయిన్ కలర్ చార్ట్ చూసుకుంటే మినిమం అందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి, నాలుగు తీసుకున్నా కూడా మనకు వచ్చేసరికి చాలా చాలా ఇదే అనే వస్తుంది అన్నమాట. డిజైన్స్ చూసుకుంటే మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్, చాలా అంటే చాలా చార్ట్ ఉందన్నమాట. సో ప్రతిదీ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి అండ్ పంపించేయండి. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ఎందుకంటే కస్టమర్స్ ఆఫర్ కాబట్టి ఎవ్వరు సింగిల్ ఇవ్వని అయితే చెప్పరు, ఎందుకంటే మెయిన్ కస్టమర్స్ని డిసప్పాయింట్ అనేది చేయరు అనమాట. సో అందుకని చెప్తున్నాను, సింగిల్ అయినా అవైలబుల్గా ఉంటుంది, లేదు మీకు సెట్ వైజ్గా కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. మినిమం నాకు తెలిసి అయితే మీరే కామెంట్ చేయండి, సింగిల్ తీసుకుంటారా సెట్ వైజ్ తీసుకుంటారా అని. సో అంత బాగుండే కలెక్షన్ మీకు వచ్చేసరికి 399 రూపాయలు, సింగిల్ అయితే 430 రూపాయలు అనమాట. డిజైన్స్ కూడా చూసుకుంటే మనకి డార్క్ డిజైన్స్, పేస్టల్ డిజైన్స్, చాలా చాలా డిజైన్స్. ప్రతి డిజైన్ కూడా మనకి బోర్డర్ అనేది ఇలా వస్తుంది అనమాట. ప్రతిదీ కూడా మీకు బ్రైట్ ఫ్లవర్స్ డిజైన్స్, చిన్న చిన్న బుట్టి స్టైల్. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి స్పెషల్ వైట్ కూడా వచ్చేసింది అనమాట. సో వైట్లో కూడా చాలా చాలా స్పెషల్ ఐటమ్ అయితే ఉంది. మీకు వైట్లో కూడా 5 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. సో వీడియో ఎవరు మిస్ చేసుకోకండి, మంచి కలెక్షన్, పెద్దవాళ్ళకి పెట్టుబడి పెట్టాలన్న వాళ్ళకి, ఆలోచన ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ కలెక్షన్ అనమాట నాకు తెలిసి అయితే. ఎందుకంటే మన ND ట్రెండ్స్లో ఇప్పుడు క్రిస్టమస్ టయానికి మనం ఇచ్చిన కలెక్షన్ అనేది చాలా చాలా మంచి కలెక్షన్ అనమాట. ఎందుకంటే ప్రతి కలెక్షన్ కూడా మనం కొద్దిగా ఎక్కువ కలెక్షన్ అనేది చూపిస్తున్నాం, బట్ ఏంటంటే స్టాక్ అనేది లిమిటెడ్ స్టాక్ అయిపోతుంది. అది ఎందుకంటే సీజన్ టైం కాబట్టి లిమిటెడ్ స్టాక్ అనేది వస్తుందమ్మా, అది ఒక్కటి అర్థం చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షను కొద్దిగా తొందరగా మీరు కూడా కొద్దిగా తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే మీకు అనేది స్టాక్ అనేది ప్రతిదీ కూడా మీ ఇంటికి అయితే వస్తుందన్నమాట. సో కొరియర్ ఫెసిలిటీ అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు 100% మీ కొరియర్ ఇంటి మీరు మనీ వేసుకున్న తర్వాత నుంచి మీ కొరియర్ ఇంటికి వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే, అందులో ప్రాబ్లమే లేదు. షాప్ వాళ్ళు మీకు ప్రతి టైంలో రెస్పాండ్ అవుతారు. అలా అని చెప్పి నైట్ పూట కూడా ఫోన్ చేసి ఇబ్బంది పెట్టద్దు. చాలామంది నైట్ పూట కూడా ఫోన్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను, అదొకటి మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే రీసెలర్స్ ఎప్పుడైనా కూడా అందరికీ తెలిసిందే, బట్ ఏంటంటే కొంతమంది ఎగ్జైట్మెంట్ ఎప్పుడు వస్తున్నాయి శారీస్ అని కొద్దిగా టెన్షన్ ఉంటుంది, క్రిస్టమస్ టైము అని చెప్పి కొద్దిగా భయపడుతూ కాల్ చేస్తున్నారు. మీకు ఆర్టీసీ నా బెస్ట్ ఆప్షన్ అయితే ఆర్టీసీ చేసుకుంటే మీకు 100% వన్ డేలో అయితే వచ్చేస్తుంది. ఏపీలో ఎక్కడున్నా సరే మీరు మినిమం ఒక 5 శారీస్ తీసుకుంటే, 10 శారీస్ తీసుకుంటే మీరు ఆర్టీసీ చేసుకుంటే వన్ డేలో వచ్చేస్తుంది అనమాట. క్రిస్టమస్ టైం కాబట్టి మీకు కూడా కొద్దిగా టెన్షన్ అనేది తగ్గుతుంది.
డిజైన్స్ చూసుకున్నారు కదా. సో ఇంకొక లాస్ట్ డిజైన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. సో మీకు తొందరగా తొందరగా డిజైన్ బుక్ చేసేసుకోండి. మళ్ళీ లేట్ చేసి ఇక్కడ డిజైన్స్ అయిపోయినాయి, అయ్యో బుక్ చేసుకుంటే బాగుండు, లేదంటే ఇంకో రెండు బుక్ చేసుకుంటే బాగుండు, మంచి క్వాలిటీ మిస్ అయిపోయామే అని చెప్పి అనుకోవద్దు. సో మనకు వచ్చేసరికి వీడియో చూసుకున్నారు కదా, ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేట్ వచ్చేసరికి 399 రూపాయలు అయితే హోల్సేల్, నా 430 రూపాయలు అయితే రిటైల్ అనమాట. సో వీడియో చూసారు కదా. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.